Audio Jungle.
ఎందుకంటే ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక లెటర్ ఇచ్చారు రాష్ట్రపతికి. ఒక లెటర్ ఇచ్చారండి రాష్ట్రపతికి చంద్రబాబు నాయుడు గారు. ఆయనకప్పుడు రెండు వేల ఎనిమిదిలో ఇచ్చారు. వారికి ఉన్నటువంటి స్ట్రెంత్ ఆ వేళ తొంభై పార్ల తొంభై అసెంబ్లీలు, major opposition party major opposition party Bharatiya Janata పార్టీకి ఒక్క స్థానం కూడా లేదు సార్. మిత్రులారా, మాకున్నవి బహుశా తెలంగాణ వాళ్ళకు ఉన్నాయి, కానీ ఆంధ్ర ప్రాంతంలో మాకు ఒక్క శాసనసభ్యుడు కూడా లేడు. మీకు దయచేసి మనవి చేస్తున్నా, ఇందులో వారు ఆంధ్ర రాష్ట్రానికి ఏం కావాలని అడగలేదు. తెలంగాణ ప్రజల యొక్క మనోభిప్రాయాన్ని గమనిస్తూ నేను విడిపోవడానికి నేను ఒప్పుకున్నాను. ఇది వారిచ్చినటువంటి ప్రకటన. కానీ వారు ఏం చేశారు? సమన్యాయం అని ఇక్కడ సమైక్యవాదాన్ని ఇదే ఇదే లెటర్ ఇచ్చి అక్కడేమో తెలంగాణలో విడిపోవడానికి అవకాశం కల్పించాం. ఇవి ఏంటి డబుల్ స్టాండర్డ్స్ ఇవి? కానీ మేము మీరందరూ మమ్మల్ని కొట్టడానికి సిద్ధపడ్డారు, పత్రికా మిత్రులు అందరూ కూడా. ఎవడవయ్యా మీరు, మీకేముందని ఇక్కడ, మీకేముంది ఇక్కడ, మీరు వచ్చి విడిపోదామంటారా, మీరు వచ్చి విడిపోదామంటారా అని మేము ప్రెస్ మీట్లు పెట్టడానికి కూడా జడిసాం. మేము వాస్తవాల్ని ఎప్పుడూ ఒప్పుకునేటువంటి పార్టీ. మీరు పదమూడు జిల్లాలు ఆంధ్ర ప్రాంతం నుంచి విడిపో విడిపోయిన తర్వాత మీరు హైదరాబాద్నే, రాయలసీమ వాళ్ళే అందరూ ముఖ్యమంత్రులు, హైదరాబాద్నే అభివృద్ధి చేసామని చెప్తారు. మీరేమన్నా రాష్ట్రంలో ఈ పదమూడు జిల్లాల గురించి ఆలోచించారా? ఎప్పుడన్నా ఆలోచించారా? ఏమి కావాలని మీరు దయచేసి మీ అందరినీ కూడా వెనక్కి వెళ్ళి మీరు ఒకసారి చూడాలి. ఏమి కావాలని మీరు ఆ వేళ అడిగారు? ఇప్పుడు ఈ మొదటి దాంట్లో వారు మాట్లాడినటువంటి ఫస్ట్ స్పీచ్లో వెంకయ్యనాయుడు గారు ఆ వేళ రాజ్యసభలో ఐదేళ్ళు కాదు ఐదేళ్ళు కాదు పదిహేను సంవత్సరాలు కావాలన్నారు. ఆ పదిహేను సంవత్సరాలు కావాలని ఆయన అంత గట్టిగా మాట్లాడిందే ఈయన మాట్లాడుతున్నారు. మీరు ఒకసారి వెంకయ్యనాయుడు గారు మాట్లాడింది రాజ్యసభలో మీరు చూడండి. మాట్లాడిన తర్వాత దాన్ని మూడు వేల కోట్లే కాబట్టి ఆమోదిస్తున్నామని చెప్పారు. కానీ మీరు ఏమన్నా మాట్లాడారా ఆ వేళ? మరి పదిహేను సంవత్సరాలు అన్నారు కదా అని మీరు మమ్మల్ని అడుగుతున్నారు. పదేళ్ళు అన్నారు, పదిహేను ఏళ్ళు అన్నారు. మరి ఎందుకు మీరు ఇప్పుడు ఈ విధంగా చేస్తున్నారు? ఈ విధంగా అడిగిన సందర్భంలో బిల్లులో ఏం పెట్టాడు కాంగ్రెస్ వాళ్ళు? బిల్లులో ఏం పెట్టారు? ఐదేళ్ళు అని పెట్టాడు ఆయన.
మీరు బిల్లులో పదిహేను సంవత్సరాలు పెట్టించడానికి ఆ వేళ telugu desham party ఏమన్నా ప్రయత్నం చేసిందా? సుజనా చౌదరి గారు ఏమన్నా మాట్లాడారా? మూతుగుడ్లు కట్టుకున్నారు సుజనా చౌదరి, సీఎం రమేష్ మూతుగుడ్లు కట్టుకున్నారు. ఇవన్నీ సత్యాలు, ఇవన్నీ వాస్తవాలు. ఎందుకు ఈ విధంగా ఇలా ప్రచారం చేస్తారు? దయచేసి పెద్దలారా ఆలోచించండి. మీరు ఆయన అడిగిన దాన్ని మేం పెట్టించగలిగామండి. ఈ రాష్ట్రానికి అవకాశాలు లేనటువంటి రాష్ట్రం, హిల్లీ స్టేట్స్ ఉన్నటువంటి రాష్ట్రం అయినప్పటికీ ఫోర్టీన్ ఫైనాన్స్లో ఏముందో కూడా మీకు వారికి తెలుసు, అందరికీ తెలుసు. వారు ఇచ్చిన రిపోర్ట్ ఏంటో తెలుసు, అది ఎందుకు జరిగిందో మీ అందరికి కూడా తెలుసు. ఇట్లాంటిది ఎందుకు జరిగింది ఇది భారతదేశ వ్యాప్తంగా ఈ ప్రత్యేక హోదా? వెంకయ్య నాయుడు గారు తప్ప ముంపు మండలాలు మీరు పెట్టించారా అండి? ముంపు మండలాల్ని పార్లమెంట్లో పెట్టించిందా అరుణ్ కుమార్? పార్లమెంట్లో పెట్టించగలిగావా అరుణ్ కుమార్? పార్లమెంట్లో పెట్టించేవా మీరెవరైనా? లగడపాటి రాజగోపాల్ పార్లమెంట్లో పెట్టించేవా? లగడపాటి రాజగోపాల్ ఛాలెంజ్ చేస్తున్నా. ఇంత చిన్న పార్టీ, ఏమీ లేనటువంటి పార్టీ, ఏమీ లేనటువంటి పార్టీ, ఒక శాసనసభ్యుడు కూడా లేనటువంటి పార్టీ ముంపు మండలాలు పెట్టి కనీస సహకారం లేకుండా, ఏ పార్టీ మాట్లాడకుండా ఆ రోజు ముప్పు మండలాలు గురించి ఇంత చర్చ జరుగుతుంటే సీఎం రమేష్, సుజనా చౌదరి రాజ్యసభలో గోడ దగ్గరికి వెళ్ళి సమన్యాయం కావాలని మూతు గుడ్డలు కట్టుకుని సమన్యాయం కావాలని మాట్లాడుతుంటే మిత్రులారా, ఇవన్నీ రికార్డెడ్ ఎవిడెన్సెస్. నేను ఏది కూడా ఇప్పుడు వాళ్ళ మాట్లాడింది నేను ఏది మాట్లాడడం లేదు. ఇప్పుడు మాట్లాడుతున్నారు కొన్ని, కానీ నేను ఏది కూడా రికార్డెడ్ ఎవిడెన్స్ తోటే నేను మాట్లాడుతున్నా. మీరు చూడండి, తెలుగుదేశం పార్లమెంటు సభ్యురాలు నాకు చాలా మంచి అవకాశాన్ని ఇచ్చారు ఈవేళ. తెలుగుదేశం పార్లమెంటు సభ్యురాలు కల్పనాదేవి వరంగల్ ఆవిడ పోలవరం వద్దు, పోలవరం వద్దు అని చెప్పింది రికార్డ్. Why Sujana Chowdary కనీసం రిక్వెస్ట్ చేశాడండి? ప్రత్యేక హోదా గురించి అయినా, ప్రత్యేక హోదా గురించి అయినా, పోలవరం గురించి అయినా, పోలవరం గురించి అయినా ముంపు మండలాలు పెట్టి అపాయింట్ డేట్ కంటే ముందు ప్రమాణ స్వీకారం చేస్తుంటే, ప్రమాణ స్వీకారం ఎనిమిదిన అయితే మేలో ఈ ముంపు మండలాలు రాజ్యసభలో ఉన్నాయి, పార్లమెంట్లో లేవు. దీనికి ఏం కావాలి మిత్రులారా? మా చిన్న పార్టీ చేసినటువంటి సహాయాన్ని, ఈ రాష్ట్రం మీద ఉన్నటువంటి ప్రేమని, మాకు రాజకీయాలు కాదండి, రెండు వేల పంతొమ్మిది కాదండి, రెండు వేల పద్నాలుగు కాదండి, ఈ రాష్ట్రం కావాలి. ఈ రాష్ట్రం అభివృద్ధి భారతీయ జనతా పార్టీకి లక్ష్యం. ఎవరికి ఉందో చెప్పండి. అరుణ్ కుమార్కుందా? లగడపాటికుందా?
ఎవరికి ఉందని అడుగుతున్నాను నేను. తెలుగుదేశానికి ఉందా? అరే ఏంటండి ఇది? ఏమిటండి ఈవేళ ప్రజలను ఎందుకండి ఇన్వాల్వ్ చేస్తారు? ఆ వేళ అడగడమే కాదు, ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ వచ్చారు, ఢిల్లీ వచ్చారు, తాజ్ మాన్ సింగ్ హోటల్లో ఉన్నారు. మేము అపాయింట్మెంట్ అడిగాం, మీరు కానీ ఎనిమిదిని ప్రమాణ స్వీకారం చేస్తే ఇబ్బంది అవుతుంది అని వారికి చెప్తానికి వెళితే తాజ్ మాన్ సింగ్ దగ్గర నుంచి వారు వెళ్ళిపోతున్నారు. ఏపీ భవన్కి వస్తాను రమ్మన్నారు. ఇవన్నీ కూడా సాక్ష్యాలు. ఏపీ భవన్కి వస్తాను రమ్మన్నారు, వెళ్ళాం. సార్ ఒక కాగితాలన్నీ ఇచ్చాను. దీనికి నేను ఒక్కనే కాదు, మీలాంటి పత్రికా మిత్రులు శ్రీనివాస్ ఆంధ్రభూమి, ఈవేళ ఉన్న ఈఎన్సి వెంకటేశ్వరరావు గారు నాకు గుర్తు తెచ్చారు. ఎందుకు గుర్తు తెచ్చారంటే వాళ్ళు పోలవరం గురించి కిషన్ రెడ్డి ప్రెసిడెంట్గా ఉండగా రాజమండ్రి తీసుకొచ్చి మీటింగ్ పెట్టించింది భారతీయ జనతా పార్టీ. కిషన్ రెడ్డికి ఏం చెప్పామంటే, ఏమయ్యా నీకు తెలంగాణ ఎంతైతే, ఆ మీటింగ్లో వెంకయ్యనాయుడు గారు అన్నారు, నీకు తెలంగాణ ఎంతైతే ముఖ్యమో కంబైన్డ్ స్టేట్ ప్రెసిడెంట్ అయినా నేనే ప్రెసైడ్ చేశాను ఆ మీటింగ్ని. పదమూడు జిల్లాల వాళ్ళని పిలిచాం. పిలిచి మీకు తెలంగాణ ఎంత ముఖ్యమో మా రాష్ట్రానికి పోలవరం అంతే ముఖ్యమని వారిని వేడుకున్నాం, మాట్లాడాం. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వెంకటేశ్వరరావు గారు ఇచ్చారు. వెంకటే ఇవన్నీ చేయడం మూలంగా ఇవన్నీ చేయడం మూలంగా భద్రాచలం ఆంధ్రాలో ఉన్నది ఉండాలని మాట్లాడడం మూలంగా నేను మాట్లాడాను. కుంట ఎలక్షన్కి వెళ్ళి రెండు వేల పదమూడులో నేను తిరిగి వస్తుంటే తిరిగి వస్తుంటే ఒకసారి లోయర్ సీలేరుని చూశాను. నాలుగు వందల అరవై మెగావాట్ల power gen generation, thirty thirty paise per unit. నా ముందు రోజు కేసీఆర్ యొక్క మేనల్లుడి వేళ ఉన్నటువంటి ఇరిగేషన్ మినిస్టర్ అక్కడికి వచ్చి చూసి వెళ్ళాడు. వాళ్ళ మామయ్యకి చెప్పాడు, యాభై నాకు యాభై మూడు తెలంగాణ చాలన్నాడు, యాభై ఆరు తెలంగాణ చాలన్నాడు. ఎరస్ట్వైల్ ఈస్ట్ గోదావరిలో ఇలాంటి పెద్దలకు తెలుసు, ఈస్ట్ గోదావరిలో ఉన్నటువంటి మండలాలు నాకు అక్కర్లేదన్నాడు, భద్రాచలం నాకు అక్కర్లేదన్నాడు. వాళ్ళ మేనల్లుడు ఎడ్యుకేట్ చేశాడు, మామయ్య మామయ్య సీలేరు ప్రాజెక్ట్ వస్తుంది, నాలుగు వేల ఆరు వందల మెగావాట్ల పవర్ ఉంది దాంట్లో, నాలుగు వందల అరవై మెగావాట్ల పవర్ ఉంది అందులో, శబరి నది మనకు వస్తుంది, కాబట్టి నువ్వు ఈ మండలాలు కూడా అడగమని టైట్ చేసి పాడేశాడు. సోనియా గాంధీ కాళ్ళ మీద పడిపోయాడు కేసీఆర్. ఇలాంటి సందర్భంలో ఇలాంటి సందర్భంలో అవి చూడడానికి వెళ్ళిన తర్వాత నా గుండె తరుక్కుపోయి అక్కడి నుంచే నేను మాట్లాడాను. పంతొమ్మిది రెండు వేల పదమూడులో ప్రెస్ మీట్ పెట్టాను, భద్రాచలం మా రాష్ట్రానికే ఉండాలి అని అడిగితే నన్ను తెలంగాణ వాళ్ళందరూ కూడా సస్పెండ్ చేయమన్నారు. అప్పటికే నేను జాతీయ కార్యవర్గ సభ్యుడిని. నాకేదో ఓట్లు రాలేదు, ఆరు వందలు వచ్చినాయి, ఏడు వందలు వచ్చినాయి. నెగ్గినటువంటి వాళ్ళు ఎవడన్నా ఓట్లు లక్షలు వేసినారు. మీరు అందరు నమ్మి ఎవడన్నా అడిగారా? మా ఓట్ల గురించి మాట్లాడతారా? మా కమిట్మెంట్ అండి ఈ రాష్ట్రానికి కావాల్సిందని. నేను ఎందుకు చెప్తున్నా ఇవన్నీ నేను మాట్లాడడం మూలంగా, ఆ వేళ చేయడం మూలంగా మా పార్టీ ఈ రాష్ట్రం గురించి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి మాట్లాడడం మూలంగా వెంకటేశ్వరరావు గారు నాతో మాట్లాడారు. ఈవేళ ఉన్న ఏజెన్సీ నాతో మాట్లాడారు, నాకు రికార్డు ఇచ్చారు, నన్ను హైదరాబాద్ పంపించారు. చాలా ప్రమాదంలో ఇరుక్కుంటుంది రాష్ట్రం, పోలవరం అవ్వదు. చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం చేస్తే పోలవరం అవ్వదు అని చెప్తే ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ మీరు ఎనిమిదిని ప్రమాణ స్వీకారం చేస్తే మన రాష్ట్రానికి పోలవరం కేసీఆర్ కట్టనివ్వడు సార్. నేను ఎక్కడ ప్రెస్లో మాట్లాడలేదు. ఇది మళ్ళా ఇది మరలా పబ్లిసిటీ అయితే కేసీఆర్ అడ్డుకుంటాడు, కేసీఆర్ అడ్డుకుంటాడు. అప్పటికి రాజీవ్ శర్మ అక్కడ ఉన్నాడు ఢిల్లీలో. ఇవన్నీ వాస్తవాలు. నేను వెళ్ళి అడగగానే ముఖ్యమంత్రి గారు ఒకసారి ఇలా చూసి సత్యచంద్ర గారిని పిలిచారు. ఈ రికార్డెడ్ ఎవిడెన్సెస్ అండి ఇవన్నీ కూడా చూశారు. ఆయన చూ పిలిచారు. వెంటనే కొప్పుల రాజుతో అందరితో కూడా మాట్లాడారు. ఆవేళ బిల్లులో పెట్టిన వాళ్ళు అందరితో కూడా మాట్లాడారు. మాట్లాడి అది ఇరవై నాలుగు, ఇరవై ఐదు, అది ఇరవై ఆరు narendra modi ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. నేను దగ్గరికి వెళ్ళిపోయాను, ప్రమాణ స్వీకారం వచ్చాను జాతీయ కార్యవర్గ సభ్యుడిగా. ఆయన మరలా నాకు ఫోన్ చేశారు, ఏమయ్యా వీర్రాజు ఇంకా రికార్డు ఉంది, నాకు ఒకసారి వెంకటేశ్వరరావు గారితో మాట్లాడించు, అలానే అక్కడున్న ఆ ప్రాజెక్ట్ నిర్మాణం చేసే వాళ్ళతో మాట్లాడించు అని వారు చెప్తే ఇవన్నీ వార్తలు మాట్లాడించాను. నేను మెటీరియల్ పంపించాను. నేను ప్రమాణ స్వీకారానికి వెళ్ళాను. ప్రమాణ స్వీకారం అయిపోయింది. ప్రమాణ స్వీకారం అయిపోయింది. అయిపోయిన తర్వాత వీరెళ్ళి ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రిని రిక్వెస్ట్ చేసిన తర్వాత వారు వెంటనే దీనికి యాక్సెప్ట్ చేశారు. ఇరవై ఏడు క్యాబినెట్లో పెట్టారు. ఇరవై ఏడు క్యాబినెట్లో పెట్టారు. ఇరవై ఎనిమిదిని ఆర్డినెన్స్ తీసుకొచ్చేసారు. అరే ఎంత ఎంత శ్రమ పడింది భారతీయ జనతా పార్టీ. మీ అందరు కూడా నేను నమస్కరిస్తున్నా. మేము ఇది రాజకీయాల గురించి కానీ, మాకేదో నాలుగు సీట్లు నెగ్గుతామని కానీ, లేకపోతే ఇక్కడ ఇద్దరు మంత్రులు అవుతారని కానీ, నో, ఇలాంటి ఆలోచన లేదు మిత్రులారా. మీ అందరు కూడా నేను తెలియజేస్తున్నాను, ఇది మా కమిట్మెంట్. ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి కమిట్మెంట్ కాదని మీ అందరి ద్వారా నేను మాట మనం చేస్తున్నా. నాకు ఇచ్చిన సమయం కూడా అయిపోయింది. అయిపోయిందండి. ఏ ఏ రాజకీయ పార్టీకి దీంట్లో సంబంధం లేదండి. ఉందేమో అడగండి, ఉందేమో మీరు ప్రశ్నించవలసినటువంటి బాధ్యత మీ మీద ఉందనుకుంటున్నాం. ఎందుకంటే ఒక్క ఎమ్మెల్యే లేనటువంటి భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి గారు ఎత్తుపోతల పథకం మూలంగా వంద టీఎంసీలు కృష్ణాకి ఇవ్వడం మూలంగా పదివేల కోట్లు పంట పండించామని ముఖ్యమంత్రి గారు, నా ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఎంత గొప్ప విషయం అండి. ఈవేళ ఐదు వందల టీఎంసీలు వస్తే పోలవరం కంప్లీట్ చేస్తే పోలవరం కంప్లీట్ చేస్తే ఐదు వందల టీఎంసీలకి ముఖ్యమంత్రి గారి గణాంకాల ప్రకారం యాభై వేల కోట్లు ఒక పంటకి, యాభై వేల కోట్లు ఒక పంటకి, యాభై వేల కోట్లు ఒక పంటకి ముఖ్యమంత్రి గారి గణాంకాల ప్రకారం రెండో పంట కూడా పడుద్ది పండుద్ది అంటే మరొక పాతిక వేల కోట్లు, డెబ్బై ఐదు వేల కోట్లు తరతరాల ఈ రాష్ట్రానికి ఎల్లవేళలా ఇదే ఉత్తరాంధ్ర జిల్లాలకి సుజల స్రవంతి మూలంగా రాష్ట్రం సస్యశ్యామలం అయిపోయి గోదావరి గ్రామ గ్రామానికి గోదావరి జలాలు ఇవ్వడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాజెక్ట్ని ఒక చిక్కుల్లోంచి తొలగించినటువంటి, క్రూషియల్ పీరియడ్ నుంచి తొలగించినటువంటి కమిట్మెంట్ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ. ఏమి సంబంధం అండి వీళ్ళకి? ఏం మాట్లాడారండి వీళ్ళు? ఆర్డినెన్స్లో భాగస్వామ్యమా? అడగండి వెంకటేశ్వరరావు గారిని, ఈఎన్సీ వెంకటేశ్వరరావు గారిని. ఈ సత్యాలు ఆ రోజు కానీ ఇది నేను చెప్పకపోతే ఎవరు దీని గురించి పట్టించుకోవడానికి అవకాశం లేదు. ఇంకా కొన్ని విషయాలు మీకు నేను చెప్పలేను, చెప్పకూడదు. అదృష్టం ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, నేను చెప్తున్నా, అదృష్టం ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. మా ప్రయత్నం ఉడత, ఉడతే మా ప్రయత్నం. కానీ ఈ పోలవరం ప్రాజెక్టుకి, ఈ సంక్లిష్టమైనటువంటి ప్రాజెక్టుకి ఇంకొక విషయాన్ని నేను చెప్తాను మీ అందరు కూడా. బిల్లులో ఇరవై రెండు దాకా చేయొచ్చని ఉందండి బిల్లులో. It's a very crucial point. బిల్లులో ఇరవై రెండు దాకా చేయొచ్చు అని ఉంది. టార్గెట్ చేస్తున్నారండి ప్రతిదానికి కూడా. పంతొమ్మిదే పంతొమ్మిదే ఒక వ్యూహాత్మకంగా వెళుతున్నారు. పంతొమ్మిదే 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 పోలవరం పంతొమ్మిదే పోలవరం పంతొమ్మిదే పోలవరం పంతొమ్మిదే. మీకు అందరు కూడా ఇరవై రెండు దాకా టైం ఉంది. మిత్రపక్షమే ఇన్ని సందర్భాల్లో ఇన్ని విషయాలు మీరు వాస్తవాలు చెప్పారే. మీకు ఇంకొక విషయం కూడా ఒక సబ్మిషన్ నేను చెప్తాను. అంటే ఇవి ఎలా ఫ్లోట్ చేస్తున్నారు అనేటువంటి విషయాలకి ఇంకొక వివరణ కూడా మీకు ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను.
ప్రధానమంత్రిని పిలిచారండి క్యాపిటల్కి. ప్రధానమంత్రిని పిలిచారు క్యాపిటల్కి. వారు వచ్చారు వారు వచ్చారు ముఖ్యమంత్రి గారు అన్ని నదుల్లో పవిత్ర జలాలు తెప్పించారండి. మిత్రులారా, ఇది మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈ యొక్క సెంటిమెంట్స్ని ఏ విధంగా క్రియేట్ చేస్తున్నారనేటువంటి విషయాన్ని మీకు ఉదాహరణ చెప్తున్నాను నేను. ముఖ్యమంత్రి గారు మంత్రుల్ని పెద్దల్ని పంపించి అన్ని జిల్లాల నుంచి నదుల్లో పవిత్ర జలాలను తీసుకొచ్చారు. దాని పవిత్ర జలాలేనండి అనవలసింది ఇంకేమన్నా అనాలా? ఆ నదుల నుంచి ఏం తీసుకొచ్చారంటే పవిత్రమైనటువంటి భూమికి సంబంధించినటువంటి అంశాన్ని తీసుకొస్తే దాన్ని నేను మట్టి అనడానికి సాహసించనండి. నా ముఖ్యమంత్రి గారి నదుల నుంచి పవిత్ర జలాలు తీసుకొస్తే దాన్ని నేను మట్టి ఎలా అంటానండి, దాన్ని నీళ్ళు ఎలా అంటానండి? అంత చిన్నగా ఆలోచించి ముఖ్యమంత్రి గారు ఇవన్నీ తెప్పించారా? ప్రధానమంత్రి ఇంకా రావడం లేదు, ఛానల్ అన్నింటిలో కూడా లక్ష కోట్లు అనౌన్స్ చేస్తారు, లక్ష కోట్లు అనౌన్స్ చేస్తారు. ఎవరు చెప్పారు లక్ష కోట్లు అనౌన్స్ చేస్తారని? పిలిపించి యోజనాబద్ధంగా సెంటిమెంటులు నిర్మాణం చేయాలని ఇవన్నీ కూడా సత్యాలు చెప్తూ ఒకవైపున, మరోవైపున ఆయన ఎలా వెళ్ళిపోయాడు, మట్టిచ్చాడు నీడిచ్చాడు, మట్టిచ్చాడు నీళ్ళిచ్చాడు. అంటే ప్రధానమంత్రి ఒక నది నుంచి నదీ జలాలు తీసుకొస్తే అబ్బా ఏమన్నారండి, వాళ్ళ పవిత్ర జలాలు తీసుకొచ్చాడు ముఖ్యమంత్రి గారు, మా గౌరవనీయమైనటువంటి ముఖ్యమంత్రి గారు పవిత్ర జలాలు తీసుకొచ్చారు. నా ప్రధానమంత్రి, మన ప్రధానమంత్రి పవిత్ర జలాలను తీసుకొచ్చి వారి చేతిలో పెడితే ముఖ్యమంత్రికి ఆనంద బాష్పాలు వచ్చేసినాయి, ఆనంద బాష్పాలు వచ్చేసినాయి. ప్రధానమంత్రి ముఖ్యమంత్రి కనెక్ట్ అయిపోయాడు. ఆయన ప్రధానమంత్రి ముఖ్యమంత్రి కనెక్ట్ అయిపోయాడు. కనెక్ట్ అయిపోతే ఆయన ఆనంద బాష్పాలు వచ్చినాయి. ఇది ప్రధానమంత్రి వేదిక మీద చెప్పారు. దాన్ని ఏ విధంగా చిత్రీకరిస్తారండి? మట్టిచ్చాడు, నీడిచ్చాడు, మట్టి వారు వస్తే వారు తీసుకొస్తే పవిత్ర జలాలు అన్ని నదుల నుంచి తీసుకొస్తే, నా ప్రధానమంత్రి కనెక్ట్ అయిపోతే మోడీ మట్టి నీరు మట్టి నీరు ప్రజలు ఇదే ఎక్కించారు. మీరు వాస్తవా కాదా? ఆయన ఏమన్నా లక్ష కోట్లు ఇస్తానని క్లియర్గా ఆయన చెప్పాడా? ఇవన్నీ ఏంటి? యోజనాబద్ధంగా జరుగుతున్నటువంటి అంశాలా కాదా? నేను కొన్నే ప్రస్తావిస్తున్నా, అవసరమైనప్పుడు ఇంకా కూడా చాలా నేను ప్రస్తావించడానికి అవకాశం ఉంది. మిత్రులారా, నేను చెప్పినవన్నీ కూడా వాస్తవాలు, మా ముఖ్యమంత్రి గారు చెప్పినవి కూడా అన్నీ వాస్తవాలు. ఈవేళ మీరు నన్ను ప్రశ్నలు వేస్తానంటున్నారు. మీరు ఇవన్నీ మీరు అడగవలసిన ధర్మం ఉందా లేదా? నన్నేస్తారా, మా ముఖ్యమంత్రి గారిని వేస్తారా? మీరు నాకు ఒక ఒక చిన్న ప్రశ్నకి మీరు సమాధానం చెప్తే చెప్పండి, లేకపోతే లేదు. ఇన్ని చెప్పిన తర్వాత నన్ను ప్రశ్నలు వేస్తారా? మన ముఖ్యమంత్రి గారు నన్ను వేయండి, మీకు రైట్ ఉంది, దానికే మళ్ళీ మీరు ఉపన్యాసం చెప్తామంటారా అంటారు, నన్ను వెయ్యండి. కానీ కానీ ఇన్ని చెప్పిన తర్వాత వారిని వెయ్యవలసినటువంటి మీట్ the ప్రెస్కి వారిని కూడా పిలవండి.
వారిని కూడా పిలవండి. ఈ కాగితాలు కావాలంటే మీ అందరికి నేను కూడా ఇస్తాను, మీరు రాసినవే ఇవన్నీ. వారిని కూడా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.